ఒక పక్క ఎమ్మెల్యే, ఒక పక్క ఆఫీసర్లు, ఒక పక్క పోలీసులు, ఒక పక్క కలెక్టర్లు, ఒక పక్క ప్రభుత్వం, ఇంతమంది ఒకవైపు నిలబడితే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒకే ఒక్క సామాన్య కార్యకర్త, ఒక చిన్న రైతు వచ్చి ఎమ్మెల్యే ముందు వాళ్ళ మనిషిని కొట్టి ఎమ్మెల్యే మీదకి దాడికి పైకి వెళ్ళాడు. ఎమ్మెల్యే కూడా ఒక్కసారికి షేక్ అయ్యాడు, భయపడ్డాడు ఎమ్మెల్యే కూడా. అంటే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని భయపెట్టినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు భయపెట్టలేకపోయారు, లోకేష్ భయపెట్టలేకపోయాడు, ఎవరు భయపెట్టలేకపోయారు? కా ఆ ఎమ్మెల్యే ఎదురుపోయి అడ్డం నుంచున్నాడు. ఒక్క నిమిషం అటు ఇటు అయితే కొట్టేవాడేమో.
కాలు దువ్విన రోషం ముందు కిరాయి గుండాల బలం ఎంతరా?
ఆ పార్టీని నిలబెట్టడానికి, ఆ పార్టీ నిలబట్టడానికి ఇట్లాంటి వాళ్ళే కారణం అజిత్ గారు.